2026 జనవరి నెలలో రిలీజ్ అయ్యే మూవీస్ ఏ ఏ మూవీస్ రిలీజ్ అవుతున్నాయో చెప్తా, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. వానవీర ఈ మూవీ జనవరి 1న రిలీజ్ అవుతుంది. ఆల్కహాల్ ఈ మూవీ జనవరి 1న రిలీజ్ అవుతుంది. సైకో సిద్ధార్థ ఈ మూవీ కూడా జనవరి 1న రిలీజ్ అవుతుంది. మదం ఈ మూవీ జనవరి 1న రిలీజ్ అవుతుంది. 45 ఈ మూవీ తెలుగు రిలీజ్ జనవరి 1న రిలీజ్ అవుతుంది. త్రిముఖ ఈ మూవీ జనవరి 1న రిలీజ్ అవుతుంది. The Raja Saab ఈ మూవీ జనవరి 9న రిలీజ్ అవుతుంది. జననాయగన్ ఈ మూవీ కూడా జనవరి 9న రిలీజ్ అవుతుంది. గ్రీన్ ల్యాండ్ 2 జనవరి 9న రిలీజ్ అవుతుంది. మన శంకర వరప్రసాద్ గారు జనవరి 12న రిలీజ్ అవుతుంది. వివిలెంత్ రోజ్ జనవరి 12న రిలీజ్ అవుతుంది. భర్త మహాశయులకు విజ్ఞప్తి జనవరి 13న రిలీజ్ అవుతుంది. పరాశక్తి జనవరి 14న రిలీజ్ అవుతుంది. అనగనగా ఒక రాజు జనవరి 14న రిలీజ్ అవుతుంది. నారీ నారీ నడుమ మురారి ఈ మూవీ కూడా జనవరి 14న రిలీజ్ అవుతుంది. ఓం శాంతి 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 జనవరి 23న రిలీజ్ అవుతుంది. చైనా పీస్ జనవరి 30కి రిలీజ్ అవుతుంది. దేవగుడి ఈ మూవీ కూడా జనవరి 30కి రిలీజ్ అవుతుంది. ఈ జనవరి నెలలో రిలీజ్ అవ్వబోతున్న ఆల్ తెలుగు మూవీస్ ఇవే. ఇంకా ఏ మూవీ అయినా మిస్ అయి ఉంటే కామెంట్ చేయండి. ఈ నెల రిలీజ్ అవుతున్న మూవీస్లో ఏ మూవీ చూడటానికి థియేటర్కి వెళ్తారు? ఈ నెలలో రిలీజ్ అవుతున్న మూవీస్లో మీకు నచ్చిన 3 సినిమా పేర్లు కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది పెడతారో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.